శ్రీకృష్ణుడు 7 ఏళ్ల బాలుడై ఉన్న 7 రోజుల పాటు స్తంభములాంటి తన భుజముపై అలవోకగా శ్రేష్టమైన శైలము గోవర్ధనగిరిని ఓ ప్రకాశించే గొడుగులాగా ఎత్తి పట్టుకున్నాడు. గోవులను, గోపాలకులను దాని మరుగున దాచి అందరి ప్రాణాలను రక్షించాడు. సప్త సముద్రాలతో చుట్టబడి ఉండే భూమినంతటినీ ధరించిన ఆ పరమపురుషునికి ఇది వింత పనేం కాదు. అంతేకాదు, బలరాముడు, భీముడు, అర్జునుడు మొదలైన విలుకాండ్ర రూపాలతో అవతరించి కఠినులు, నీచులు, దుర్మార్గులు అయిన రాజులను రణరంగంలో ఆరితేరిన భుజబల క్రీడతో శ్రీకృష్ణుడు హతమార్చాడు. సమస్త భూభారాన్ని తొలగించాడు. సజ్జనులను రక్షించాడు. అట్టి అనంతుణ్ణి నేను అనుక్షణము ఆరాధిస్తాను. అటువంటి సర్వలోక శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుని అవతారాన్ని, ప్రభావాన్ని చెప్పాను. మరిక వ్యాస అవతారం చెప్తాను వినుము. ప్రతి యుగంలో అల్పబుద్ధులు, అల్పాయుష్కులు, దుర్గతి పాలయ్యేవారు అయిన మానవులుంటారు. వాళ్లకు భగవంతుడు నిర్మించినవి శాశ్వతములు అయిన వేదాలు బోధపడవు. అలాంటి వాళ్ళను అనుగ్రహించాలనే బుద్ధితో శ్రీహరి సజ్జనస్తుతి పాత్రుడై పరాశర మహర్షి ప్రియపుత్రుడైన వ్యాసుడుగా అవతరించి ఆ వేద వృక్షాన్ని శాఖలు శాఖలుగా విభజించాడు. ఇంకా బుద్ధావతారమును తెలుపుతాను, ఆలకించు. మిక్కిలి చపల స్వభావులు, అసత్యవాదులు, భేదచార పరాయణులు, చెలరేగి శుద్ధ పాషాండ మతమనే అభాస ధర్మములు పాటించువారు అయిన దైత్యులు లోకాన్ని చంపుకు తినేవారు. పుండరీకాక్షుడు బుద్ధుడుగా అవతరించి ఆ రక్కసులను వారి దురాచారాలతో పాటు నిర్మూలించాడు. మరియు కల్కి అవతారం గురించి వినుము. కలియుగంలో బ్రాహ్మణులు భగవంతుని వినుతించరు. వేద విహితమైన యజ్ఞ యాగాది కర్మలు ఆచరించరు. వాళ్ళ నోటి నుండి వషట్, స్వాహ, స్వదా అనే మంగళ వచనాలు వినిపించవు. వాళ్ళు సత్యం పాటించరు. నాస్తికులై ప్రవర్తిస్తారు. శూద్రులు రాజులవుతారు. ఇలాంటి పరిస్థితి సంభవించినప్పుడు భగవంతుడు కలికిగా అవతరిస్తాడు. అధర్మం తొలగిస్తాడు. భూతలంలో ధర్మం స్థాపిస్తాడు. ఇలా చెప్పి బ్రహ్మదేవుడు మళ్ళీ నారదునితో ఇలా చెప్పసాగాడు. ఓ నారదముని శ్రేష్ఠ!